హైదరాబాద్ గుడిమల్కాపూర్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇక్కడ గుడిమల్కాపూర్ ప్రాంతంలో ఉన్న అంకురా హాస్పిటల్ అయితే చిల్డ్రన్స్ సంబంధించి కానీ లేకపోతే ప్రెగ్నెన్సీకి సంబంధించి కానీ ఉన్న హాస్పిటల్ అయితే ఇక్కడ అంకురా హాస్పిటల్ ఉండడం జరుగుతుంది. అయితే ఇక్కడ 10వ ఫ్లోర్ నుంచి అయితే షార్ట్ సర్క్యూట్ అవడం వల్ల ఆ మంటలు అనేవి చెలరేగడం జరిగింది. ఆ మంటలు చెలరేగి పూర్తి స్థాయిలో ఏంటంటే ఫస్ట్గా ఆ స్టోర్ రూమ్ అయితే ఏదైతే ఉందో ఆ స్టోర్ రూమ్లో మంటలు చెలరేగి ఆ స్టోర్ రూమ్ నుంచి మంటలు వెలువడుతూ బయటకు వచ్చి అక్కడ ఇక్కడ అయితే ఈ బిల్డింగ్ మీద ఏదైతే ఉందో ఇక్కడ పైన ఒకసారి చూసుకోవచ్చు. పైనుంచి కూడా పైన దానికి సంబంధించి ఉన్న బోర్డు కానీ లేదంటే డిస్ప్లే బోర్డు కానీ దానికి సంబంధించినవి కూడా షార్ట్ సర్క్యూట్ అయ్యి మంటలు అనేవి చెలరేగడం జరిగింది. పూర్తి స్థాయిలో మంటలు చెలరేగి మొత్తం ఉన్న ఎంట్రన్స్ లో ఉన్న బోర్డు కానీ దానికి సంబంధించిన ఈ హాస్పిటల్కి సంబంధించిన బోర్డు కానీ ఇవన్నీ కూడా తగలబడిపోవడం మనం ఇక్కడ పైన చూడొచ్చు. అయితే ఇక్కడ మన విషయం ఏంటంటే దీనికి సంబంధించి ఏదైతే ఉందో యాజమాన్యం వెంటనే అలర్ట్ అయ్యి ఉన్న పేషెంట్స్ అందరిని కూడా ఎవరైతే చిన్నారులు కానీ లేదంటే ఈ గర్భిణీ స్త్రీలు కానీ చిన్నారులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా వెంటనే అలర్ట్ అయ్యి వాళ్ళందరినీ కూడా ఇక్కడి నుంచి తరలించడం జరిగింది. తరలించి బయటికి తీసుకురావడం జరిగింది. వెంటనే అగ్ని ప్రమాదక సిబ్బంది కూడా వాళ్ళు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా వెంటనే రియాక్ట్ అయ్యి ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి వెంటనే ఏంటంటే దీనికి సంబంధించి అగ్ని ప్రమాదానికి ఏ విధంగా అయితే వెలువడ్డాయో దానికి సంబంధించి వారందరూ కూడా ఈ మంటలను ఆర్పే ప్రయత్నం అయితే చేశారు. ఆర్పి ప్రస్తుతానికి అయితే మాత్రం ప్రశాంతమైన వాతావరణం ఉంది. ఎందుకంటే దీనికి సంబంధించి ఎవరికి ప్రమాదం కూడా జరగలేదని చెప్పని ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా మనం ఒకసారి ముందుకెళ్ళి చూద్దాం ఏ విధంగా అయితే మాత్రం ఇక్కడ తగలబడిపోయిందో, ఇక్కడ ఉన్న బోర్డ్స్ కానీ ఇవన్నీ కూడా ఏ విధంగా ఇక్కడ తగలబడిపోయి ఇక్కడ మనకు కనిపిస్తుందో ఇక్కడ ఒకసారి చూసుకోవచ్చు. ఎందుకంటే భారీగా అంటే భారీగా ఇక్కడ అగ్ని ప్రమాదం అనేది చెలరేగడం జరిగింది. అయినా కానీ ఎవరికి కూడా ఎటువంటి ప్రమాదం జరగలేదు. జరగకుండా చాలా మంచిగా జరిగిందని చెప్పని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా మంది చిన్నపిల్లలు ఉన్నారు, గర్భిణీ స్త్రీలు కూడా ఉన్నారు. ఈ హాస్పిటల్ వచ్చేటప్పటికి చిల్డ్రన్ స్పెషలిస్ట్, చిల్డ్రన్కి స్పెషల్ అనమాట ఈ హాస్పిటల్ వచ్చేటప్పటికి. కానీ ఎవరికి కూడా ఎటువంటి ప్రమాదం జరగలేదు. జరగకపోవడంతో ఈ హాస్పిటల్ సిబ్బంది కూడా యాజమాన్యం కూడా ఎంతో అలర్ట్గా అయ్యి వారందరినీ కూడా బయటికి తరలించడం జరిగింది. వేరే వేరే ప్లేసులకి అయితే అంబులెన్స్లో తరలించడం జరిగింది. అంతేకాకుండా ఈ అగ్ని ప్రమాదక సిబ్బంది అయితే వెంటనే వచ్చి దాదాపు 3 ఫైర్ ఇంజన్లు వచ్చి ఈ మంటలన్నింటినీ కూడా ఆర్పడం జరిగింది. ముందుగా ఎక్కడి నుంచి అయితే మంటలు వెలువడడం మొదలైనయో అక్కడి నుంచి వెనక నుంచి అయితే మాత్రం వీళ్ళు వెళ్ళి ముందు ఆ స్టోర్ రూమ్ నుంచి మంటలు వెలువడుతున్నాయి. ఆ స్టోర్ రూమ్ నుంచి ఫస్ట్ అయితే వాళ్ళు ఆర్పడం జరిగింది. ఆ స్టోర్ రూమ్ నుంచి వచ్చిన మంటలన్నింటిని కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు ఆర్పి ప్రశాంతమైన వాతావరణం అయితే ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికి అయితే మాత్రం చూపించడం జరుగుతుంది. ఒకసారి మనం చూసుకోవచ్చు, ఇక్కడ కింద కూడా చూసుకోవచ్చు. ఆ బోర్డుకి సంబంధించే కానీ లేదా ఆ ఫ్లెక్సీలకు సంబంధించే కానీ అవన్నీ కూడా ఎలక్ట్రికల్కి సంబంధించిన వస్తువులే కానీ ఇవన్నీ కూడా షార్ట్ సర్క్యూట్ అయిపోవడం వల్ల ఇక్కడ మంటలు అనేవి బాగా బీభత్సంగా అనేది రావడం అయితే జరుగుతున్నాయి. అంతేకాకుండా దానికి సంబంధించే కాకుండా ఇక్కడ ఏసీకి సంబంధించిన కూడా లైన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఆ లైన్స్ కూడా దాదాపు చాలా మటుకు ఏంటంటే తగలబడిపోవడం అనేది కూడా ఇక్కడ మనం గమనించుకోవచ్చు. కానీ మనకు ముఖ్యంగా అయితే మాత్రం ఎవరికి కూడా పిల్లలకే కానీ లేదంటే ఆ గర్భిణీ స్త్రీలకే కానీ ఎవరికి కూడా ఎటువంటి ప్రమాదం కూడా జరగలేదు. హాస్పిటల్ వారు ఎంతో ఎంతో చాకచక్యంగా ఆలోచించి వారందరినీ కూడా బయటకు తరలించారు. అదేవిధంగా ఈ సిబ్బంది అయితే ఎవరైతే ఉన్నారో, ఫైర్ ఇంజిన్ సిబ్బంది అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంటనే అలర్ట్ అయ్యి వచ్చి ఇక్కడికి వచ్చి ఈ మంటలన్నీ కూడా ఆర్పే ప్రయత్నం అయితే చేశారు. దానివల్ల ఏంటంటే ఎవరికి ప్రమాదం అనేది జరగలేదు. కానీ దీనికి సంబంధించి షార్ట్ సర్క్యూట్ ఎట్లా జరిగింది ఏంటనేది విషయం పైన అయితే మాత్రం తెలియాల్సి ఉంది. దానిపైన అయితే మాత్రం లోపల అనేది ఈ దీనికి సంబంధించిన పోలీస్ సిబ్బంది కానీ వీళ్ళందరూ కూడా వచ్చి లోపల అయితే మాత్రం వాళ్ళు పరీక్షించడం జరుగుతుంది. ఏ విధంగా ఎందుకని జరిగింది ఎలాగని చెప్పని దానిపైన అయితే వివరాలు ఇంకా మనకు తెలియాల్సి ఉంది. ఎందువల్ల ఇలా జరిగిందో, లేదంటే ఎవరి లోపం వల్ల ఎలా జరిగిందో, ఏ కారణం చేత ఇలా జరిగింది అనే విషయం పైన అయితే వారు చర్చలు జరపడం అయితే జరుగుతుంది. ఇక మరిన్ని వివరాలు అయితే మనం తెలుసుకోవాల్సి ఉంది. చూస్తూనే ఉందండి హిట్ టీవీ.